మా ఇంటి వెనక క్వార్టర్స్ లో ఉన్న ఒక ఆవిడ వాళ్ళ బాబుకి సెకండ్ బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నారంట. ఆ బర్త్డేకి మమ్మల్ని ఇన్వైట్ చేశారు. బర్త్డేకి వెళ్ళేటప్పుడు ఉట్టి చేతులు ఊపుకొని వెళ్ళలేం కదా, సో ఆ బాబుకి ఏదైనా gift కొందామని చెప్పి ఇలా complex లో ఉన్న గిఫ్ట్ స్టోర్ కి అయితే వచ్చాము. నేను నా ముందు వీడియోస్ లోనే చెప్పాను, ఇలాగ చిన్నపిల్లల బర్త్డేకి వెళ్ళేటప్పుడు ఆచి తూచి గిఫ్ట్స్ కొని పట్టుకెళ్ళాలని. ఒకసారి ఇలానే నేను మా ఫ్రెండ్ వేరే వాళ్ళ బాబు బర్త్డేకి మమ్మల్ని ఇన్వైట్ చేస్తే వెళ్ళామన్నమాట. పిల్లాడికి యూజ్ అయిన గిఫ్ట్స్ కాకుండా వాళ్ళ మదర్ కి యూజ్ అయిన గిఫ్ట్స్ కొని పట్టుకెళ్ళామన్నమాట. ఇంకా ఆ బర్త్డేలోనే మా ముందే ఆ గిఫ్ట్స్ ఓపెన్ చేసి, ఆంటీ ఇదేంటిది, దీంతో నేను ఏం చేసుకోవాలి, నాకు ఎందుకు ఇచ్చారు అని చెప్పి అందరి ముందు మా ఇద్దరు పరువు తీస్తాడు. అప్పటి నుంచి నేను ఇంకా స్ట్రాంగ్ గా ఫిక్స్ అయ్యాను, అది చిన్నదైనా పెద్దదైనా ఆ బాబు ఏజ్ కి తగ్గట్టు వాడు ఆడుకునే విధంగా ఏదో ఒక gift కొని పట్టుకెళ్ళాలి తప్ప ఇంకా ఇంట్లోకి యూజ్ అయ్యే విధంగా ఏ gift కొని పట్టుకెళ్ళకూడదని ఆ రోజు స్ట్రాంగ్ గా ఫిక్స్ అయ్యాను. ఈ complex కి నేను వచ్చి దగ్గర దగ్గర త్రీ అండ్ హాఫ్ మంత్స్ అవుతుంది. మొన్న లీవ్ కి వెళ్ళి వచ్చినప్పటి నుంచి ఇటు సైడే రాలేదన్నమాట. ఈ స్టోర్ లో ఉన్న అతను నన్ను అడుగుతున్నారు, ఏంటి మేడం మీరు అసలు స్టోర్ కే రావడం మానేశారు, ఈ మధ్యన లీవ్ కి వెళ్ళి వచ్చారా అని. ఆ అవును భయ్యా అనేసి నేను షాక్ అయ్యాను, ఏంటి నేను ఇతనికి గుర్తున్నానా అని. తర్వాత రియలైజ్ అయ్యాను, ఏ gift కావాలన్నా సరే ఇక్కడికి వచ్చే కొనేదాన్ని. ఇంకా మనం ఆడిన బేరాలకి ఎవరికైనా సరే మనం గుర్తుండాల్సిందే.